శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది నీ జీవితానికి సంబంధించిన నీ సాయి మాట. ఇప్పుడే వినబిడ్డా, లేదంటే నష్టపోతావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ యొక్క జీవితానికి సంబంధించిన నిర్ణయం చెప్తాను. అలా అన్నాను కదా, నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు దేని గురించి కూడా ఆందోళన అవసరం లేదు. ఈ ఒక్క విషయం నువ్వు ఎప్పుడైతే గుర్తుంచుకుంటావో తప్పకుండా నీ జీవితం సంతోషమయం అవుతుంది. అలా కాకుండా నువ్వెంత కృంగిపోయినా, అంటే నాకు ఎవ్వరూ లేరు, ఏమీ చేరని బాధపడుతుంటే ఎలా తల్లి? జీవితం అనేది ఒక గమ్యం, ఒక స్వప్నం, ఒక కష్టం, ఒక గెలుపు, ఒక ఓటమి అన్నీ కూడా కలగలిపే ఉంటాయి. వీటితో పాటు పడి లేవాల్సింది, వాటిని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సింది, దిగుమింగుకోవాల్సింది, తట్టుకోవాల్సింది నువ్వే బిడ్డ. నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. ఇతరులు కేవలం చోద్యం మాత్రమే చూస్తారు తల్లి. నీ జీవితం ఒకరి గురించి ఆలోచించకుండా, ఎవరో వస్తారని ఎదురు చూడకుండా, నీ వల్లనైనంత సాధ్యం అంటే నీకు సాధ్యమైనంత వరకు చేయాలి తల్లి. నీకు లక్ష్యాన్ని చేరుకోవాలని తపన ఉండాలి. నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకునే ఒక ప్రయత్నం అనేది నువ్వే చేయాలి బిడ్డ. ఎవరు ఏమనుకుంటారో, ఈ పని చేస్తే వీరు ఎగతాళి చేస్తారేమోని ఒక పట్టింపు పట్టించుకుంటే ఇక ఎప్పటికి కూడా నువ్వు ముందుకు సాగలేవని మాత్రం గుర్తుంచుకో. కాబట్టి నీకు ఆ భగవంతుడిచ్చిన ఒకే ఒక్క వరం నీకు వచ్చే అవకాశాలు తల్లి. నీ స్వయే అంటే నీ సాయే నీకు స్వయంగా చెప్తున్నాను కదా, నిన్ను వేడుకున్నాను కదా, నన్ను మంచి దారిలో పెట్టు బాబా, నాకు మంచి జీవితం కావాలని ఆ జీవితానికి కావాల్సిన నిర్ణయాలు తీసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. అది ఎలాంటి బాధ్యత అనేది నువ్వే నిర్ణయించుకోవాలి. ఎందువల్లంటే వాటిని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సింది నువ్వే కాబట్టి. జీవితం మనిషికి దేవుడిచ్చిన వరం. నీకు కలిగినటువంటి బాధను తగ్గించుకోవడానికి కృంగిపోకుండా రేపటి కోసం ఎదురు చూస్తూ ఇప్పుడు కనిపిస్తున్న దాన్ని నువ్వు గమనిస్తూ భవిష్యత్తులో ఆనందం కోసం దారిలో వెతుక్కోవాలి. మంచి బాట వేసుకోవాలి. ఆ బాట అనేది ఊరికే వేసి తుడిచిపోయేలాగా ఉండకూడదు. శాశ్వతంగా నువ్వు నడిచి నీ భావితరాలకి నడిచే విధంగా గట్టిగా వేయాలి. అలాంటి దానికోసం నువ్వు ఖచ్చితంగా మంచిగా కష్టపడాలి కదా.
కష్టం, ప్రయత్నం అన్నీ కూడా నువ్వు చూపాల్సిందే. అలా కాకుండా నాకు బాధలు కష్టాలు అంటే ఎలా బ్రతుకుతావు చెప్పు? ఏదైనా సరే నీటిలో పడిన తర్వాత ఈదాల్సిందమ్మా. మనిషి అన్నాక జీవితంలో పోరాడాల్సిందే. ఈ రెండు విషయాలు గుర్తించినప్పుడు నీకు కష్టం అనేది చిన్న విషయమే. బాబా, నా జీవితానికి ఒక మంచి నిర్ణయం ఎప్పుడు ఎలా తీసుకోవాలి? నాకు ఏమీ కూడా అర్థం కావడం లేదు. నాకు మంచి నిర్ణయాలు చెప్పి ఒక శ్రేయోభిలాషి కావాలి, నాకంటూ ఒక సపోర్ట్ కావాలని ఆలోచించడంలో తప్పులేదు. ఎదురు చూడడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ ఎవరో ఒకరు ఆలోచన చెప్తారు, ఎవరో ఒక నిర్ణయం చెప్తారు. ఆ నిర్ణయం సరైనదా, నీ యొక్క ఆలోచన సరైనదా నిర్ణయించుకోవాల్సింది మాత్రం నువ్వే తల్లి. ఎందుకంటే చెప్పి వెళ్ళిపోయమ్మా వారు మాత్రమే ఉంటారు. నీ జీవితంలో వచ్చే కష్ట నష్టాల్ని, ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటారు కదా, వాటిని నువ్వు పోరాడాలి తల్లి, నువ్వే ఎదుర్కోవాలి. అలాంటప్పుడు ఇతరులు చెప్పిన సలహాలు తీసుకుని నువ్వు ప్రయత్నించాలన్నప్పుడు అందులో ఆటుపోట్లు ఎలా ఎదుర్కోవాలి, ఏదైనా సరే చూసుకునే ధైర్యం నాకు అంటే ఎలా చేస్తే ఎలా అవుతుందనే ఒక అవగాహన రావాల్సింది కూడా నువ్వే కదా. ఆఖరికి నిర్ణయం తీసుకోవాల్సింది కూడా నువ్వే, ఖచ్చితంగా నువ్వే తల్లి. ఎందుకంటే నీది నీ జీవితం కాబట్టి అందరికీ నీ జీవితం మీద ఎవ్వరు కూడా అంత అవగాహన ఉండదు, అంత ఇష్టం ఉండదు, అంత ప్రేమ ఉండదు, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. నీ జీవితం నీదే కాబట్టి నువ్వే ఇంట్రెస్ట్ చూపించాలి తల్లి. అందుకే ఇంత గ్రేట్గా చెప్తున్నాను. నీలో ఉన్న ఒక మంచి గుణం, చెడు గుణం అదేంటో చెప్పన తల్లి. మంచితనం, నీలో ఉన్న మంచితనం అనేది నీకు ప్రమాదాన్ని అలాగే మంచిని చేకూరుస్తుంది. ఏంటి బాబా మంచితనం అంటే? అంటే ఎందుకు నాకు ఆపదలని అంటే మంచిగా ఉంటున్నాను కదా, నాకు ఎందుకు ఆపదలని నువ్వు ప్రశ్నించవచ్చు. ఒక్కోసారి కొన్ని నిర్ణయాలు అతి మంచితనం వల్ల చేయలేకపోతే అదే నీకు నష్టమే చేసి చూపిస్తుంది. అతి మంచితనం ఇతరులకి మేలు చేసి ఇతరుని పొందొచ్చు, కానీ నీకు ఒక్కొక్కసారి అన్యాయం జరుగుతుందమ్మా. ఈ కాలంలో అతి మంచితనం, అతి ఓర్పు అనేది కూడా పనికిరాదు. మంచితనాన్ని, సహనాన్ని ఎవరూ గుర్తించడం లేదు. మంచితనాన్ని అసమర్థతగా ముద్రీకరిస్తున్నారు తల్లి. కో అంటే ఎప్పుడు కూడా మంచి కోరుకునేవారు చేతకనంతనంగా భావిస్తున్నారు. నువ్వు ఎంత ఓపికగా ఉంటారో అంత చేతకానితనంగా బా అంటే ముద్ర వేస్తున్నారు. నీలో ఓపిక నీకు మాత్రమే తెలుసు, దాని ఫలితం సాయి మాత్రమే తెలుసు. ఓర్పుకు మించిన ఆయుధం ఇంకా లేదని చెప్పాను కదా. నువ్వు పట్టి అంటే నువ్వు పాటిస్తున్నావని అంటే పాపం ఇతరులు మెచ్చుకుంటున్నారో మెచ్చుకోరనేది అనవసరం బిడ్డ. జీవితంలో ఎవరినైనా క్షమించు గాని నీ సహాయం తీసుకుని నిన్నే వెన్నుపోటు పొడిచే వాళ్ళని మాత్రం ఎప్పుడు కూడా క్షమించవద్దు. మంచివాడు ఎన్ని మంచి విషయాలు చెప్పినా ఎవరూ నమ్మరు, కానీ ముంచేవాడు ఒక చిన్న మాయ మాట చెప్తే అందరూ కూడా ఆ మాయలో పడిపోయి వారినే మంచివారని చెప్తారు తల్లి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు, ధైర్యంగా ఉండు బిడ్డ.
ఎప్పుడైనా సరే ఆ తక్కువ మాట్లాడడం అనేది నీ జీవితానికి మంచిది. అదే గొడవల్ని తగ్గిస్తుంది. బంధాల్ని దూరం కాకుండా ఆప్ అంటే నీ యొక్క సమయం వృధా కాకుండా ఉంటుంది. నీ యొక్క విలువ పెరుగుతుంది. తక్కువ మాట్లాడడం అనే ఒక విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా పాటించు. నీలో చిన్న విషయం అనేది మార్చుకుంటే తెలుసా తల్లి, అందరూ కూడా నీ చెంతే ఉంటారు. ఎప్పుడైనా సరే నా వాళ్ళు వీరు నా వారని ఆరాటపడ్డం మానుకో. నువ్వు ఎంత ఆరాటపడి వెళ్తావో, ఎంత ప్రేమను పెంచుకుంటావో నీ నుంచి వారు అంత దూరంగా ఉంటారమ్మా. కాబట్టి చాలా జాగ్రత్తగా నీ పని నువ్వు చేసుకుంటూ ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు మాట్లాడుతూ నీ యొక్క బంధాల్ని, నీ యొక్క విలువల్ని కాపాడుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.